Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఈ సంక్రాంతికి చాలా సినిమాలు పోటీ పడుతున్నాయి. అందులో సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం, మరొకటి teja sajja హీరోగా నటించిన హనుమాన్. ఈ సినిమాలపై భారీ అంచనాలున్నాయి. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో మూడో సినిమా కావడం, మాస్ టైటిల్ తో ఇప్పటి వరకు వచ్చిన మాస్ అప్డేట్స్ తో ఈ మూవీ అభిమానుల్లో మరింత క్యూరియాసిటీని పెంచేసింది. ఇక సంక్రాంతి లాంటి పెద్ద పండక్కి స్టార్ హీరో వస్తూ ఉండడంతో కలెక్షన్స్ కూడా భారీగా వస్తాయని ఎదురు చూస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో మహేష్ బాబు మూడోసారి నటిస్తున్న చిత్రం గుంటూరు కారం. ఈసారి పక్కా మాస్ మసాలా మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని ప్రమోషన్స్ లో బిజీ బిజీగా ఉన్నారు. టాలీవుడ్ దర్శకుడు ప్రశాంత్ వర్మ జాంబిరెడ్డి సినిమాలతో టాలీవుడ్ లో టాలెంటెడ్ డైరెక్టర్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఈ దర్శకుడు హనుమాన్ అనే సూపర్ హీరో సినిమా తెరకెక్కిస్తూ ఉన్నారు. teja sajja హీరోగా తెరకెక్కిన ఈ చిత్రం సంక్రాంతికి రిలీజ్ కి సిద్ధమవుతుంది. ఇక ఈ చిత్రంతో ప్రశాంత్ వర్మ ఒక సినిమాటిక్ యూనివర్స్ ని క్రియేట్ చేస్తున్నారు. ఇక సంక్రాంతి కానుకగా వస్తున్న మరో చిత్రం హనుమాన్. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో teja sajja హీరోగా హనుమంతుడిని ఆధారంగా ఓ ఆసక్తికర సూపర్ హీరో కథతో హనుమాన్ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ మూవీ టీజర్, ట్రైలర్స్ తో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. హనుమాన్ సినిమా కోసం కూడా ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాని దాదాపు ప్రపంచవ్యాప్తంగా 10 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. మహేష్ బాబు గుంటూరు కారం, teja sajja హనుమాన్ రెండు సినిమాలు జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. దీంతో ఈ పోటీ ఆసక్తికరంగా మారింది. ఒక స్టార్ హీరోతో చిన్న హీరో అని మాస్ కమర్షియల్ ఫ్యామిలీ సినిమాతో ఒకరు, సూపర్ హీరో సినిమాతో మరొకరు పోటీ పడుతున్నారు అంటూ టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే teja sajja చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాలు చేసిన సంగతి తెలిసిందే. అయితే 2000 సంవత్సరంలో మహేష్ బాబు హీరోగా వచ్చిన యువరాజు సినిమాలో teja sajja మహేష్ బాబుకి కొడుకుగా నటించాడు. ఇప్పుడు 23 ఏళ్ల తర్వాత అదే teja sajja మహేష్ సినిమాతో పాటు సంక్రాంతికి వస్తూ ఉండడంతో ఈ పోటీ మరింత ఆసక్తికరంగా మారింది. మరి దీనిపై తేజ కానీ మహేష్ కానీ ప్రమోషన్స్ లో స్పందిస్తారేమో చూడాలి.